రోజు మా అన్ని రోజులు మీవి కావు, 4 రోజులు అయింది ఉండొచ్చు. వాస్తవంగా ఎలక్షన్ ఇంకా ముందుంది బిడ్డ, నీ సంగతి అయితే నేను చూస్తా. ఖచ్చితంగా ఆ రోజు రాథోడ్ రమేష్ని ఓడగొట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రేఖా నాయక్ని పిలిపించి టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించారు ప్రజలు. మళ్ళీ మూడోసారి నిన్ను ఓడగొట్టి ఇక్కడ నుంచి నువ్వు అన్నావంట కదా పారాషూట్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం తెలుసు, ఎస్ నీకు పారాషూట్ నుంచి వచ్చినావు, నీకేం తెలియదు ఈ కాన్స్టిట్యున్సీ గురించి, నీకు ఓటు అడిగే హక్కు కూడా లేదు. ప్రజల ఆశీర్వాదం వల్ల 2 సార్లు కూర్చున్నా, ఇంకా ప్రజెంట్ ఉన్నా. ఇది 40 రోజులే ఉంటుందో 6 నెలలే ఉంటుందో రాబోయే రోజులు మరి అందరికీ కనిపిస్తుంది. ఖచ్చితంగా నేను పోటీలో ఉంటున్నా. రోజు మా అన్ని రోజులు మీవి కావు, 4 రోజులు అయింది ఉండొచ్చు. వాస్తవంగా ఎలక్షన్ ఇంకా ముందుంది బిడ్డ, నీ సంగతి అయితే నేను చూస్తా. ఖచ్చితంగా ఆ రోజు రాథోడ్ రమేష్ని ఓడగొట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రేఖా నాయక్ని పిలిపించి టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించారు ప్రజలు. మళ్ళీ మూడోసారి నిన్ను ఓడగొట్టి ఇక్కడ నుంచి నువ్వు అన్నావంట కదా పారాషూట్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం తెలుసు, ఎస్ నీకు పారాషూట్ నుంచి వచ్చినావు, నీకేం తెలియదు ఈ కాన్స్టిట్యున్సీ గురించి, నీకు ఓటు అడిగే హక్కు కూడా లేదు. ప్రజల ఆశీర్వాదం వల్ల 2 సార్లు కూర్చున్నా, ఇంకా ప్రజెంట్ ఉన్నా. ఇది 40 రోజులే ఉంటుందో 6 నెలలే ఉంటుందో రాబోయే రోజులు మరి అందరికీ కనిపిస్తుంది. ఖచ్చితంగా నేను పోటీలో ఉంటున్నా. రోజు మా అన్ని రోజులు మీవి కావు, 4 రోజులు అయింది ఉండొచ్చు. వాస్తవంగా ఎలక్షన్ ఇంకా ముందుంది బిడ్డ, నీ సంగతి అయితే నేను చూస్తా. ఖచ్చితంగా ఆ రోజు రాథోడ్ రమేష్ని ఓడగొట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రేఖా నాయక్ని పిలిపించి టికెట్ ఇచ్చి 2 సార్లు గెలిపించారు ప్రజలు. మళ్ళీ మూడోసారి నిన్ను ఓడగొట్టి ఇక్కడ నుంచి నువ్వు అన్నావంట కదా పారాషూట్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం తెలుసు, ఎస్ నీకు పారాషూట్ నుంచి వచ్చినావు, నీకేం తెలియదు ఈ కాన్స్టిట్యున్సీ గురించి, నీకు ఓటు అడిగే హక్కు కూడా లేదు. ప్రజల ఆశీర్వాదం వల్ల 2 సార్లు కూర్చున్నా, ఇంకా ప్రజెంట్ ఉన్నా. ఇది 40 రోజులే ఉంటుందో 6 నెలలే ఉంటుందో రాబోయే రోజులు మరి అందరికీ కనిపిస్తుంది. ఖచ్చితంగా నేను పోటీలో ఉంటున్నా.